అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ బాగున్నారా? మనము నీతిమంతుల పునరుత్థానములో అంగహీనులు అనే వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ అంగహీనులు అనేవాళ్ళు మనకు అడుగడుగున కనపడుతుంటారు. కొంతమందికి కళ్ళు ఉండవు, కొంతమందికి కాళ్ళు ఉండవు, కొంతమంది పెరాలసిస్. ఈ లోకంలో చాలామంది మంచాల మీదే అలాగా గడిపేస్తూ మంచాల మీదే ముగించేస్తుంటారు. బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట రాయబడి ఉంది. అది చాలా అద్భుతమైన మాట. అది ఏమిటనంటే లూకా సువార్త పద్నాలుగు అధ్యాయం పదమూడు వచనం, అయితే నీవు విందు చేయనప్పుడు బీదులను, అంగహీనులను, కుంటి వాంటలను, గుడ్డి వాంటలను పిలువుము, నీకు ప్రత్యుపకారం చేయుటకు వారికి ఏమీ లేదు గనుక నీవు ధన్యుడు వగుదువు. ఈ వాక్యం మీరు గమనించారు ఎప్పుడైనా? ఇందులో ప్రభు అయిన దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీకు తిరిగి వాళ్ళు ఏమి ఇవ్వలేరు. నువ్వు ఇస్తే తీసుకుంటారు, నువ్వు పెడితే తింటారు. నువ్వు పదివేలు ఇవ్వచ్చు, ఇరవై వేలు ఇవ్వచ్చు, లేక మంచి భోజనం పెట్టచ్చు. వాడు బ్రతుకున్నంతకాలం బాగా చూసావనుకోండి, అది నీతిమంతుల జాబితాలోకి వెళ్ళిపోతుంది. ఎవరైతే మంచాల మీద ఉన్న వాళ్ళని చూస్తారో వాళ్ళు తల్లి తల్లి లేక తండ్రి లేక తాతయ్య లేక నీ భార్య కావచ్చు, మంచం మీద ఉంది, భర్తగా నువ్వు పరిచయం చేయాలి. భర్త మంచం మీద ఉంటే భార్య పరిచయం చేస్తుంది. పిల్లలు మంచం మీద ఉంటే తల్లిదండ్రులు పరిచయం చేస్తారు. తల్లిదండ్రులు మంచం మీద ఉంటే పిల్లలు పరిచయం చేయరు, చెయ్యాలి. కోడలు కూడా చెయ్యాలి. ఇది నీతి బైబిల్లో చెప్తుంది. బైబిలులో ప్రభువైన క్రీస్తు ఏం చెప్తున్నాడంటే, అంగహీనులు పరలోకంలో ప్రథమ స్థానంలో ఉంటారంట. అమ్మ, మీరెవరు? మీరు మంచం మీద ఉన్నారా? మీకు ఎవరు పరిచయం చేయడం లేదా? మీకు ఎవరు సహాయం చేయడం లేదా? భయపడకండి, మీ భాగ్యం చాలా గొప్పది.
ఈ లూకా పద్నాలుగు పదమూడులో ప్రభు ఏం చెప్తున్నాడంటే, మంచాల మీద ఉన్నవాళ్ళు, అంగహీనులు, గుడ్డివారు, కొంటివారు, నడవలేని వారు, ఎవరు పట్టించుకోరు, ఈ లోకంలో అల్పులు, దీనులు, ఎందుకు పనికిరాని వాళ్ళు, ఈ కేటగిరీ మొత్తం పరలోకంలో ప్రథమ స్థానంలో ఉంటారంట. ఆహా, ఎంత గొప్ప భాగ్యం అండి. ఒకవేళ నువ్వు ఆరోగ్యంగా ఉండి అన్ని అవయవాలు బాగా పనిచేసి అందరి చేత అభిమానం పొంది చప్పట్లు కొట్టించుకున్నావు అనుకోండి, నరకానికి వెళ్ళిపోతావు. అందుకని నువ్వు బాగుండి నరకానికి వెళ్ళే కంటే అంగహీనుడుగా పరలోకం వెళ్ళడం మేలు కదా అని ఉంది బైబిల్లో. ప్రభు అంటున్నాడు, నీకు అన్ని అవయవాలు కరెక్ట్గా ఉండి నరకానికి వెళ్ళే కంటే ఏదో ఒక లోపం నీలో ఉండి మంచం మీద ఉండి యథార్థంగా ఉండి పరిశుద్ధంగా జీవించి, ఎందుకంటే ఎవరు నిన్ను పట్టించుకోరు. ఇంకా ఇప్పుడు దాకా నువ్వు ఎంతో కష్టపడ్డావు, ఇప్పుడు దాకా నువ్వు ఎంతోమంది సహాయం చేస్తావు, కానీ ఇప్పుడు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఇప్పుడు నువ్వు ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నావు, బాధపడకు. నువ్వు ఏమనుకుంటున్నావు, ఇప్పుడు దాకా నేను ఎంతో చేశాను, ఎన్నో చేశాను, ఎంతోమంది సహాయం చేశాను, ఎంతో కష్టపడ్డాను, కానీ చివరికి నా కోసం నేను ఒక పదివేలు ఒక లక్ష రూపాయలు దాచుకోలేకపోయాను. అరే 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 అరే, నా కోసం నేను ఏమీ దాచుకోకుండా నా పిల్లలకి ఇస్తే ఇప్పుడు నా పిల్లలు నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను చూడడం లేదు, నేను ఇలాంటి బ్రతుకు బ్రతికి కంటే చచ్చిపోతే రైట్ అని నువ్వు అనుకుంటున్నావు కాదు, అనుకోకు, అది కరెక్ట్ కాదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే ప్రార్థన చేయి, ఆ స్థితిలో నువ్వు దేవుని కొరకు ఎదురు చూడు, నశించిపోతున్న వాడి కొరకు కన్నీరు కార్చు. ఒక వ్యక్తి ఉన్నాడు ఆఫ్రికా, ఆస్ట్రేలియా దేశంలో. అతని కాళ్ళు చేతులు లేవు, కానీ లక్షలాది మందికి దీవెనకరంగా ఉన్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? అతడు దేవుళ్ళు ఉన్న గొప్పతనాన్ని గుర్తించాడు. అతడు అంగవైకల్యం ఉన్నా కానీ అతడు ఆశ్రయించబడి అనేకులు దీవెనకరంగా వాడబడుతున్నాడు. మరి నువ్వు వాడబడతావు. నువ్వు ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. నువ్వు అంగహీనుడిగా ఎందుకున్నావో తెలుసు. ఈరోజు దేవుని మహిమార్థమే నువ్వు బ్రతకాలి, దేవుని కొరకు నువ్వు బ్రతకాలి. అందుకనే దేవుడు నిన్ను అంగహీనుడిగా ఉంచాడు. నీకు సరిగ్గా వినబడతా లేదా? పర్వాలేదు. నువ్వు నడవలేవా? మరేం పర్వాలేదు. నీ కుటుంబంలో నేను ఎవరు పట్టించుకుంటలేదా? నువ్వు చాలా ధన్యుడు, ధన్యురాలు నువ్వు. నీ పిల్లలు నిన్ను పట్టించుకుంటలేదు కదా. అందుకని ఈనాటి అంశంలో ఒక గొప్ప మాట ఇందులో రాయబడింది, అంగహీనులు పరలోక రా రాజ్యానికి ప్రథమ వారసులు. అంటే వీళ్ళందరూ నీతిమంతులు జాబితాలోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం మొదటి నుంచి చివరి దాకా చదువుకుంటూ వద్దాం. చూడండి, బైబిల్లోంచి అద్భుతమైన మాట, రోమపత్రిక మూడు నాలుగు. ప్రతి మనుషుడు అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు.
చూసారా, మనిషిని ఏ విధంగా పరలోకం తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తున్నాడంట. ఆ మనిషిని పరలోకం తీసుకెళ్ళేటప్పుడు ఒక వ్యక్తిని మంచం మీద పెడుతున్నాడు, మంచం మీద తరబిది చేస్తున్నాడు, సరి చేస్తున్నాడు, పరలోకం తీసుకెళ్ళిపోతున్నాడు. ఎందుకు మనిషికి ఈ భూలోకం ముఖ్యం కాదు, పరలోకం ముఖ్యం. అయితే ఈ మనిషి బాగున్నాడు అనుకోండి, అన్ని అవయవాలు బాగున్నాయి అనుకోండి, నరకానికి వెళ్ళిపోతాడు. సిగరెట్ కా కాల్చకుండా ఉండలేడు. ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, త్రాగకుండా ఉండలేడు. ఒక వ్యక్తి అబద్ధం ఆడకుండా ఉండలేడు. మరొక వ్యక్తి కోప్పడకుండా ఉండలేడు. ఇప్పుడు ఈ వ్యక్తికి ఒక అవయవం లేదనుకోండి, కోప్పడ్డు, మందు తాగడు, అబద్ధం ఆడడు, ఏ ఇంటికి కన్నం కూడా వేయలేడు. అంటే ఇతనికి ఒక అంగవైకల్యం ఉండడం వల్ల ఇతను ఏమయ్యాడు? దేవుని దృష్టిలో పరిశుద్ధుడయ్యాడు, నీతిమంతుడయ్యాడు, దేవుని రాజ్యానికి అర్హుడయ్యాడు. ఇది మన ప్రభు అయిన తండ్రి చేసిన గొప్ప కార్యం. మనం బ్రతుకున్నంత కాలం అరే నేను మంచి బ్రతుకు బ్రతికాను, దరిద్రంగా చచ్చిపోతున్నాను అనుకుంటారు. లేదు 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 లేదు. ఇప్పుడు లాజరు మంచి బ్రతుకు బ్రతికాడు, చాలా గొప్పవాడు అతను, ధనవంతుడు, దేవుడి కోసం ధనాన్ని వదిలేశాడు, సమాజం నిందించింది, ఆఖరికి అతను దరిద్రుడిగా జీవించాడు, ఎవరూ పట్టించుకోలేదు. సమాజం అంతా కూడా అతను చూసి ఛీ అన్నదే. సమాజం లాజర్ను ఛీ అందే, ప్రభు అయిన క్రీస్తు పరలోకంలో శబ్బాస్ అన్నాడు. ఏమంటే శబ్బాస్ అన్నదే కావాలి మనకి, చీ అన్నది ఎవడికి కావాలి? ఎవడికి లెక్క? ఆ చీ అన్నవాడు కూడా రేపు తీర్పులో నిలబడతాడు. చీ అన్నవాడే, ద్వేషించిన వాడే, నీ మీద కోప్పడ్డ వాళ్లే, నిన్ను చూడకుండా వెలివేసిన వాళ్లే రేపు తీర్పులో నిలబడతారు. వాళ్ళు ఎలా నిలబడతారు? ముద్దాయిలుగా నిలబడతారు. మరి అందరి చేత ద్వేషించబడ్డావు, నీ కొడుకు చేత, నీ కోళ్ళ చేత, నీ కూతురు చేత, సమాజం చేత, అందరి చేత ద్వేషించబడ్డావు కదా. మరి నువ్వు నువ్వు నీతిమంతుడు అవుతావు, నీతిమంతురాలు అవుతావు. నిన్ను నీతిమంతురాలుగా చెయ్యాలని, నీతికి వారసురాలుగా చెయ్యాలని నిన్ను మంచం పెట్టాడు. నీ వాళ్ళు నిన్ను గుర్తించకుండా దేవుడే కావాలని చేసి ఉంటాడు. ఎందుకనంటే అది నీకు మేలు, నీకు దేవునికి మధ్యన సంబంధం ఏర్పడింది. ఒకవేళ నీ పిల్లలు నీకు దగ్గరలో ఉంటే నువ్వు దేవునికి దూరం అయిపోతావేమో, లేక దేవుని అంతంత మాత్రం ప్రేమిస్తావేమో. నీ కన్నవారు నీకు ఎప్పుడైతే దూరం అయ్యారో క్రీస్తులో నువ్వు చేరువయ్యావు, క్రీస్తు పాదాల చెంత నువ్వు ఉన్నావు. అందుకనే ఇక్కడ మరొక మాట రాయబడింది ఏంటంటే, యెషయా గ్రంథం పదకొండు అధ్యాయం నాలుగో వచనం, నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చెను, భూ నివాసులో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేయును. ఒక తీర్పు ఉంది. నువ్వు పడ్డ బాధలకి, నీ దీనత్వానికి యథార్థంగా తీర్పునిచ్చి నిన్ను ఎవరితో చీ అన్నారో, నీకెవరికి అన్నం పెట్టలేదో, నీ పిల్లలు ఎవరో, నీ కొడుకు ఎవరో, నీ మనవడు ఎవరో, నీ కూతురు ఎవరో, నీ వారు నీకు ఎవరైతే అన్నం పెట్టకుండా నిందించారో వాళ్ళందరినీ వరుసల తీర్పులో పెట్టి ఏం చేస్తాడు? తీర్పిస్తాడు, శిక్షిస్తాడు.
ఆ రోజు ఇప్పుడు భూమి మీద బాగున్న వాళ్ళందరూ నరకానికి లైన్లో ఉన్నారనుకోండి. ఈ భూమి మీద బాగోలేని వాళ్ళు, అల్పులైన వాళ్ళు, రోగిష్ఠులు, బలహీనులు, అందరి చేత చీ అనిపించుకున్న వాళ్ళు, నడి రోడ్డు పక్కన పడుకున్న వాళ్ళు, వాళ్ళకి ఇల్లు లేదు, వర్షంలో తడిసిపోతుంటారు. వాళ్ళకి ఒక దుప్పటి లేదు, శీతాకాలం వణుకుపోతుంటారు. తిందాం అనుకుంటే ఆహారం లేదు, తాగుదామంటే కాఫీ టీ లేదు, చూసే దిక్కు లేదు. వీళ్ళు ఎక్కడున్నారో పరలోకంలో ప్రథమ స్థానంలో ఉంటారు. అరే వీళ్ళేంటి భూమి మీద దరిద్రులుగా ఉన్నారు, వీళ్ళు ఎవరూ పట్టించుకోలేదు, నేను కూడా పట్టించుకోలేదు, వీళ్ళేంటి ఇంత మంచి స్థాయిలో ఉన్నారు, అరే ఇంత గొప్ప నగరంలో ఉన్నారు వీళ్ళు, ఇంత గొప్ప నగరంలో వీళ్ళు ఉన్నారా, అదేంటి నాకు తీర్పిచ్చి నరకంలో పెట్టాడు. <laughs> అంతా ఉల్టా సీదా అయిపోద్ది. భూమి మీద హ్యాపీగా బ్రతుకున్న అందరూ పరలోకంలో హ్యాపీగా ఏమి ఉండరు. ఈ భూలోకంలో నమ్ముకొని దేన్ని మీదైతే వీళ్ళు ఆధారపడ్డారో, కొందరు చదువుని బట్టి గర్విస్తారు, కొందరు భవనాన్ని బట్టి గర్విస్తారు, ఉద్యోగాన్ని బట్టి గర్విస్తారు, తమకున్న హోదాను బట్టి గర్విస్తారు, తమకున్న ఆరోగ్యము తెలివితేటలు బట్టి గర్వించే వాళ్ళు అందరూ రేపు న్యాయ సింహాసనం ఎదుట తీర్పు తప్పించుకోలేరు. ఎందుకో తెలుసా? వాళ్ళకి శిక్ష నిత్యగ్ని ఎదురు చూస్తుంది. అనారోగ్యంతో ఉన్న ఓ అంగ హీనులారా, ఓ కుంటి వండర్లారా, మీరు పరలోకంలో ప్రథమ స్థానంలో ఉంటారని బైబిల్ చెబుతుంది. మరొక మాట ఉంది, కీర్తన పద్దెనిమిది ఎనిమిది, ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను. ఆయన నోట్లోంచి ఏమొస్తుందంట? అగ్ని వస్తుందంట. ఏ భూమి మీద ఉన్నప్పుడు మీ అమ్మని ఎందుకు చూడలేదు? కొడుకులు గద్దిస్తాడు, కూతుర్లు గద్దిస్తాడు, చూడలేని కోడలు గద్దిస్తాడు. ఏమ్మా, ఏ ఆమె నీ తల్లిది కాదా? ఏ అత్తగారు అయిపోతే అంతలోకువా? మరి మీ అమ్మను ప్రేమగా చూసుకున్నావే, మరి మరి అత్తగారిని చూడొద్దా? మరి ఈమె కడుపులోంచి వచ్చిన కొడుకు నీకు భర్త కాదా? మరి ఈమె కొడుకులో కడుపులోంచి వచ్చిన ఆ కొడుకే కానీ లేకపోతే అసలు ఈ రోజు నువ్వు ఎక్కడుందో, నీకు పెళ్ళి అవ్వదు కదా, నువ్వు దరిద్రాలుగా ఉందువు కదా. ఎంత మంచి కొడుకును ఆమె నీకు ఇస్తే ఆమెకు నువ్వు భోజనం ఎందుకు పెట్టలేదు? ఆమె మీద లేని నిందలు వేసి ఇంట్లోంచి ఎందుకు తరివేశావు అని కోడలు నిలబెడతాడు దేవుడు. కొడుకు బుద్ధి లేదు, నీకన్నా బుద్ధి లేదా అని అడుగుతాడు. అల్లుడికి బుద్ధి లేదు, మరి నీకెందుకు బుద్ధి లేదు? నీ భార్యకు బుద్ధి లేదు, నీకెందుకు బుద్ధి లేదురా అని అడుగుతాడు దేవుడు. జాగ్రత్త, తీర్పు ఉంది. ఆ తీర్పులో మంచి చెడులు అన్నీ క్రమంగా ఉంటాయి. ఇక్కడైతే న్యాయాన్ని అన్యాయంగాను, అన్యాయాన్ని న్యాయంగా తిప్పేస్తారు. అది భూలోకం కాబట్టి, భూలోకం సైతాన్ రాజ్యం కాబట్టి. కానీ పరలోకంలో న్యాయం తీర్చేవాడు నీతిమంతుడు, పరిశుద్ధుడు. నీతి నీతే, అక్రమం అక్రమే, అబద్ధం అబద్ధమే, న్యాయం న్యాయమే. అక్కడ నీతి నీతే, అన్యాయం అన్యాయమే. అక్కడ రాయితీలు ఉండవు ఎవరికి. తప్పు చేసినోడికి శిక్ష తప్పదు, మేలు చేసినోడికి బహుమానము ప్రశంసలు తప్పవు. మరో మాట బైబిల్లో చాలా అద్భుతమైన మాట వ్రాయబడింది ఇక్కడ. ప్రసంగి పదకొండు తొమ్మిది, యవ్వనుడా నీ యవ్వన కాలమందు సంతోషపడము, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులను తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. అది నువ్వు జ్ఞాపకం ఉంచుకో, నీకు తీర్పు ఉంది. మరి ఆ తీర్పులో నువ్వు మంచి చెడులకి సంజేసి ఇవ్వాల్సి ఉంటుంది. అన్ని భూమి మీద రాసేసాడు దేవుడు. రేపు తీర్పు ఎలాగుంటుందో అనేది నువ్వు చేసిన మాటకి, నీ తీరుకి, నువ్వు చేసిన దానికి తప్పకుండా శిక్ష ఉంటుంది. తప్పించుకోవడానికి ఏం అవకాశం లేదు. మరో మాట ఉంది ఇందులో ఏంటంటే, ప్రసంగి పన్నెండు అధ్యాయం మొదటి వచనం పద్నాలుగు వచనం, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరం రాకముందే. అంటే ఒకరోజు వస్తుంది, నేను ఇల్లు నమ్ముకున్నాను, ఉద్యోగం నమ్ముకున్నాను, డబ్బును నమ్ముకున్నాను, నా ఆరోగ్యం నమ్ముకున్నాను, నా జ్ఞానం నమ్ముకున్నాను, అరే అంత కొట్టుకుపోయింది, నేను ఎందుకు పనికి రాకుండా మంచం మీద ఉండిపోయానేంటి అన్న ఒక రోజు వస్తుంది. అప్పుడు నువ్వు అనుకుంటావు, అప్పుడు నేను నా రాజ్యం చెల్లింది, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాను, అందరినీ ఎదిరించాను, అందరినీ జయించాను, అందరికంటే చివరిలో ఎందుకు పనికి రాకుండా పోయాను, అరే నా జ్ఞానం ఏమైపోయింది, నా చదువు ఏమైపోయింది, నా భవనం ఏమైపోయింది, నేనేంటి పూరు గుడిసెలోకి వచ్చానేంటి అనుకుంటావు. ఎందుకంటే నువ్వు చేసిన అన్యాయం నేను ఎక్కడ పెడుతుంది, ఈదిలో పెడుతుంది. రేపు నువ్వు బ్రతుకుండగానే శిక్ష ఉంటుంది, చచ్చాక రెండో శిక్ష ఉంటుంది. అందుకనే యేసుక్రీస్తును ఎవరైతే ఒప్పుకుంటారో, మారు మనసు పొందుతారో, తమ పాపంగా పశ్చాత్తాపడి ఎవరైతే యథార్థంగా బ్రతుకుతారో, లేని వాళ్ళకి ఎవరైతే సహాయం చేస్తారో, దిక్కు లేని వాళ్ళకి వస్త్రహీనులకి ఎవరైతే వస్త్రాలు ఇస్తారో, ఆకలితో ఉన్న వాళ్ళకి ఎవరైతే అన్నం పెట్టి డబ్బులు ఇస్తారో, పేద దైవజనుడికి ఎవరైతే డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆదుకుంటారో, ఆ పూరి గుడిసెల్లో ఆరాధన జరిగే సంఘాలు ఉన్నాయి, నేను చూశాను. అలాంటి వాళ్ళకి ఒక పదివేలు దేవుడు నీ పాపాలు క్షమిస్తాడు. దేని కుటుంబాలు ఉన్నాయి, అలాంటి వాళ్ళకి ఒక ఇరవై వేలు, ఒక యాభై వేలు, వాళ్ళ లైఫ్లో నేను మర్చిపోరు. ఉన్న వాళ్ళకి ఇవ్వకో, లేని వాళ్ళకి. అప్పుడు వాళ్ళు నీ కోసం ఎక్కి ఏడ్చి ప్రార్థన చేస్తారు. అవును, నేను చాలా దీన స్థితిలో ఉన్నాను. ఒకరోజు ఒక సహోదరు వచ్చి నాకు పదివేలు ఇచ్చింది, నేను ఎప్పటికీ మర్చిపోను.
నా బాల్యంలో నేను ఆకలితో ఉన్నాను. ఒక ఆయన పిలిచి, నువ్వు చాలా అందంగా ఉన్నావు ఇలా రా అని పిలిచి, చిన్న పిల్లోడు నేను, నాకు ఒక ఇడ్లీ పెట్టాడు. అతని పేరు మోదీని, ముస్లిం. నేను ఇప్పటికీ మర్చిపోను. ఏంటంటే మంచి ఆకలితో ఉన్నాను, ఒక ప్లాట్ఫామ్ మీద కూర్చొని ఆకలితో అలా చూస్తున్నాను. చిన్నవాడిని, నాకు నాలుగైదు సంవత్సరాలు ఉంటాయేమో, కానీ అతను పిలిచి నాకు ఇడ్లీ పెట్టాడు. ఇప్పుడు అతను కానీ నాకు దొరికితే పదివేలు ఇచ్చి మంచి బట్టలు పెట్టి భోజనం పెట్టి సన్మానం చేసి పంపిస్తాను. ఎందుకో తెలుసా? నా క్రీస్తు వల్ల నేను ఆరోగ్యవంతుడయ్యాను. నా క్రీస్తు నన్ను బ్రతికించి నన్ను ఒక గొప్ప స్థానంలో పెట్టాడు. నా క్రీస్తు కృప, నా క్రీస్తు సిలువెక్కాడు, నన్ను ఉన్నత స్థాయికి ఎక్కించాడు. ఆయన సిలువ ఎక్కాడు, నన్ను ఆశీర్వదించాడు. అది ఆయన కృప. నిజంగా నేను ఆయనకి ఏమి ఇచ్చి రుణం తీర్చలేను నిజంగా. మరి ఆ ప్రభువు నా పట్ల చేసిన కార్యాలు నేను చాలా వివరించలేను, నా నాలుక సరిపోదు. నేను ఎందుకు పనికిరాను, నేను జ్ఞానం లేనివాడను, ఆలోచన లేనివాడను, ఐశ్వర్యం లేనివాడను, దీనుడను, దరిద్రుడను, నేను పాపుల్లో కల్లా ప్రథమ పాపిని నేను. కానీ దేవుడు నన్ను, ఈ అల్పుడైన నన్ను ఎంత కృపించాడండి, నన్ను ఎంతగా దీవించాడండి. ఆ తండ్రికి నా జీవితం అంతా రుణపడి ఉంటాను. మరొక మాట బైబిల్లో రాసింది, రెండో కొరింథీ ఐదు పది, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చెప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి పనులను ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలేను. న్యాయపీఠం దగ్గర నిలబడి సంజేసి ఇవ్వాలి. నీ మంచి బయటకు వస్తుంది, నీ చెడు బయటకు వస్తుంది, నీ రహస్య పాపాలు, నీ తలంపుల్లో ఉన్న ఆలోచనలు బయటకు వస్తాయి. నీ తలంపులే బయటకు వచ్చి నీతోనే మాట్లాడతాయి. ఇతడు పలానా రాత్రి తప్పు చేశాడు, ఇలా తలంచాడు. ఇతడు సెల్ ఫోన్ వల్ల పాపం చేశాడు, సెల్ ఫోన్తో పాపం చేశాడు, ఇతడు చూపులతో పాపం చేశాడు, పలానామితో పాపం చేశాడు, నోటుతో అబద్ధమడి పాపం చేశాడు, కాళ్ళతో పళ్ళ చోటుకి వెళ్ళకూడదు వెళ్ళి పాపం చేశాడు, ఇతను కాళ్ళు పాపం చేశాడు. నీ కాళ్ళు సాక్ష్యం చెప్తే నీ చేతులతో దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వలేదు కదా, నీ చేతులు సాక్ష్యం చెప్తే ఇతను ఒక మందిరానికి ఇవ్వాలి, డబ్బులు ఇవ్వలేదు, ఇద్దాం అనుకున్నాడు ఇవ్వలేదు, కాబట్టి ఈ చేతులు పాపం చేశాను, నీ చేతులే నీ మీద నేరస్థాపన చేస్తాయి. నీ చేతులు నీ మీద నేరస్థాపన చేస్తాయి, నీ కాళ్ళు నీ మీద నేరస్థాపన చేస్తాయి, నీ కళ్ళు నీ మీద తప్పులు మోపుతాయి, నీ పెదాలు నీ మీద తప్పులు మోపుతాయి, నీ చెవులు నీ మీద తప్పులు మోపుతాయి, నీ శరీరమే, నీ మనస్సాక్షే నీకు విరోధంగా రేపు క్రీస్తు న్యాయపీఠం ఎదుట అవి బయటకు వచ్చి నీతో మాట్లాడతాయి, నేను ఛీ అని తిడతాయి. ఎందుకే నీలో ఉన్నదే నీ మనసే, నీ ఆలోచనలే భూమి మీద చెల్లుబాటు అవుతాయి. కానీ నువ్వు చనిపోయాక ఇవన్నీ రివర్స్ అయ్యి నీ మీదే నేరస్థాపన చేస్తాయి. ఎవరో నీ మీద సాక్ష్యం చెప్పరు, నీ మనసే, నీ చేతులే, నీ కాళ్ళే, నీ నోటి మాటలే, నీ కళ్ళే, నీకు నీవే. అంటే నీవు మరొక మనిషి ఉంటాడు నీలో, అతను బయటకు వచ్చి నువ్వు ఎంత తప్పు చేసావు రాత్రి కాడ, త్రాగుడు రహస్యంగా తాగేవా, నువ్వు మనిషివేనా, పరలోకం ఎలాగెళ్తాను నేను చూస్తాను. చూసావా, అన్నదెవరు? నీలో ఉన్న మనిషే. నీలో ఉన్న మనిషే బయటకు వచ్చాడు, నిన్ను విమర్శిస్తున్నాడు. నువ్వు పరలోకానికి ఎలాగెళ్తావు నేను చూస్తాను అంటాడు. అదేంట్రో అలాగే అంటున్నావంటే, అవును, నువ్వు నీ మనసును కంట్రోల్లో పెట్టుకోలేదు, మందు తాగావు, అబద్ధం ఆడావు, దొంగతనం చేసావు, వాళ్ళ ఇంట్లోంచి ఎత్తుకొచ్చి మీ అమ్మ దగ్గర మీ నాన్న దగ్గర డబ్బులు పాకెట్లో కొట్టేశావు కదా, అన్నీ చెప్తారు, నీ నోరే చెప్తుంది. మీ నాన్న దగ్గర డబ్బులు దొంగిలించావు, స్థలాన్ని దొంగిలించావు, అబద్ధమాడి ఆ బిల్డింగ్ కొట్టేశావు, అబద్ధమాడి సరిహద్దులో రాయి మార్చేసావు, దొంగతనం చేసావు, వాడు బట్టలు ఎత్తుకొచ్చావు, వాడు బంగారు ఉంగరం ఎత్తుకొచ్చావు, వాడు చైన్ ఎత్తుకొచ్చావు, ఏటీఎంలో డబ్బులు సైడ్ చేసేసావు, భూమిని కూడా కాజేసేసావు, అన్నీ అమ్మేసావు, నీ త్రాగుడికి నీ దుర్వ్యసనానికి పాడు చేసేసావు. నువ్వు చేసిన పాపం కునికి నిద్రపోతుందా? పెద్ద నీతిమంతుల్లా పరలోకం వెళ్ళిపోతావు, ఎలాగెళ్తావు? చూసారా, న్యాయపీఠం దగ్గర నీ అన్నీ బయటకు వస్తాయి. నువ్వు చేసిన చెడు బయటకు వస్తుంది, మంచి బయటకు వస్తుంది. మరో మాట ఇక్కడ ప్రసంగి పన్నెండు అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక మాట రాస్తుంది ఏంటంటే, గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోనికి తెచ్చును. అది మంచి అయినా మంచిదానికి ప్రతిఫలం, మంచిదాన్ని కాటలేస్తాడు. చెడుగులన్నీ మంచిలన్నీ, మంచి క్రియలన్నీ ఒక కాటాలో రైట్లో, చెడు క్రియలన్నీ ఒక కాటాలో. చెడుగులు ఎక్కువైపోయి అనుకోండి ఏమైపోద్ది, కిందకు వచ్చేది, మంచిది వెళ్ళిపోయింది అనుకోండి, నువ్వు నరకానికి వెళ్తావు. మంచి క్రియలు ఎక్కువ ఉన్నాయి, ఏదో ఎప్పుడో ఒక చిన్న తప్పు చేసావు, తేలిపోయింది అనుకోండి, అప్పుడు దేవుడు నీకు తగ్గిన విధముగా ప్రతిఫలం ఇస్తాడు. కొంతకాలం నిన్ను వెయిటింగ్లో పెడతాడు, వెంటనే పరలోకం ఇవ్వడు, ఎందుకంటే చెడుగా ఉంది కదా మరి. అందుకని యాకోబు పత్రిక రెండో అధ్యాయం పదో వచనం ఇరవై వచనం ఎలా రాస్తుంది, నువ్వు అన్ని మంచి పనులు చేసి ఒక్క తప్పు చేస్తే దాన్ని బట్టి నువ్వు అపరాధి ఎగుతావని రాస్తుంది. అందుకని ఒక్క చిన్న తప్పు కూడా నిన్నేం చేస్తుంది, నిన్ను నేరస్థాపనలో ఉంచుతుంది, నువ్వు నేరస్తుడిగా నిరూపిస్తుంది. ఒక చిన్న క్రియ కూడా తప్పని అంటది అనమాట. నువ్వు అన్నీ మంచి చేసి ఒక చిన్న తప్పు, అన్నీ బాగానే చేసావు, చివరి కాలంలో మీ అమ్మకు నువ్వు సహాయం చేయలేవు, అది కూడా పాపమే. అన్నీ బాగానే చేసావు, చివరి కాలం వచ్చి మీ నాన్న మంచాల మీద ఉంటే పట్టించుకోలేదు, అది పాపమే. నువ్వు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వలేదు, అమ్మను చూడలేదు, అది పాపం నీకు. ఇప్పుడు నువ్వు అమ్మతో సమాధాన పడు, వెళ్ళి నాన్నతో సమాధాన పడు, మంచం మీద ఉన్న వాళ్ళతో సమాధాన పడు. లేదంటే తీర్పు నీ మీద కూడా అంతకంటే దారుణంగా నీ మీద వస్తుంది. నువ్వు బ్రతుకుండగానే నరకం చూస్తావు, చచ్చిపోయి ఎలాగ నరకానికి వెళ్తావులే, బ్రతుకుండగానే నరకం చూస్తావు. అలా చూడకుండా ఉండాలంటే మంచాల మీద ఉన్న వాళ్ళతో నువ్వు సమాధాన పడు. మరో మాట ఏంటో తెలుసా?
ప్రపంచ పునరుత్థానం ఉంది. అది మత్తయి పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో ప్రపంచ పునరుత్థానమందు నీకు నూరంతల ప్రతిఫలము నీకు రావాలంటే నువ్వేం చేయాలి? తల్లిదండ్రులను సన్మానించాలి. సామెతల గ్రంథం ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఐదు వచ్చింది, నిన్ను పెంచి కనిన తల్లి యందు నిర్లక్ష్యంగా ఉండదు, అమ్మను పట్టించుకొని ఉంది. భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. అంటే సేవకుని సన్మానించు, నిన్ను కన్నవాళ్ళని సన్మానించు, వాక్యాన్ని సన్మానించు అని అంటున్నాడు. ఇది ద్వితీయోపదేశకాండం ఐదు పదహారులో ఉంది. బైబిల్లో కూడా వాక్యం అదే ఉంది. కొత్త నిబంధనలో కూడా యేసుప్రభు అంటాడు, నీ తల్లిని తండ్రిని సన్మానించు. అంటే నిన్ను కన్నవాడిని సన్మానించు, నీకు వాక్యం బోధించే దైవజనుని సన్మానించు, నీ కోసం ప్రార్థిస్తున్న వాడిని సన్మానించు. లేదంటే నాబాలు గతి నీకు పడుతుంది. నాబాలు ఏం చేశాడు? కష్టానికి ఫలితం ఇవ్వలేదు దావీదుకి. అది మొదటి సమూయేలు గ్రంథంలో ఉంది. అది మొదటి సమూయేలు గ్రంథంలో ఇరవై ఐదు ముప్పై ఎనిమిదిలో దావీదు చేసిన కష్టానికి ఫలితం ఇవ్వను అన్నాడు. అందుకు దేవుడు ఏం చేశాడు? ఇవ్వను అన్నాడు. మొదటి సమూయేలు ఇరవై ఐదు పదిలో దేవుడు కోపం వచ్చింది, దావీదు ఎవరు అన్నాడు. మొదటి సమూయేలు ఇరవై ఐదు ముప్పై ఎనిమిది వచ్చినలో పది దినాలు అతనికి సమయం ఇచ్చాడు దేవుడు, గడువు ఇచ్చాడు. నాబాలు మారి దావీదుకి భోజనం పెడతాడు, పూలు ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు అని ఎదురు చూశాడు. కానీ ఇవ్వలేదు, చూడలేదు, పట్టించుకోలేదు, ప్రాణం తీసేశాడు అంతే. సడన్గా పడుకుందాం అనుకున్నాడు, అమాంతం పడిపోయి చచ్చిపోయాడు. ఈ పరిశుద్ధ పట్టణంలోకి నువ్వు వెళ్ళాలంటే నీ మనసు మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో, నీ హృదయాన్ని మార్చుకో. దేవుడు నీకు మారు మనసు ఇవ్వడానికి, రక్షణ ఇవ్వడానికి, ప్రతిఫలం ఇవ్వడానికి, గర్భఫలం ఇవ్వడానికి, ఆరోగ్యం ఇవ్వడానికి, నీ జీవితాన్ని మార్చడానికి ఎదురు చూస్తున్నాడు. నువ్వు అందుకుంటావా? మనసు మార్చుకుంటావా? మీ తల్లిదండ్రులతో సమాధాన పడు, మీ దైవజనులతో సమాధాన పడు. నువ్వు దశంభాగం ఇవ్వడం లేదు, కరెక్ట్గా దశంభాగం ఇయ్యి, అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు మందిరంకి వెళ్ళడం మానేసావు, మందిరానికి వెళ్ళు, అమ్మతో వెళ్ళు. నాకు అమ్మ లేదండి, పర్లేదు వెళ్ళు. దైవజనుడు మంచివాడు, నిన్ను బాగా చూసుకుంటాడు, వెళ్ళు. నీ దైవజనుడు మంచివాడు, నీ తల్లిదండ్రులు మంచివాళ్ళు. నీ తల్లిదండ్రులు ఎప్పుడైతే మంచివాడు నువ్వు అంటావో, నా దైవజనుడు మంచివాడు నువ్వు ఎప్పుడైతే అంటావో, అప్పుడు దేవుడు నిన్ను దీవించడం మొదలు పెడతాడు. నీ దైవజనుడు మర్చిపోయినంత కాలం, నీ తల్లిదండ్రులు మర్చిపోయినంత కాలం కష్టాలు నిన్ను తరుముతాయి. నీకు కష్టాలు వచ్చి మూలపడిపోతే నీ భార్య నిన్ను చూడదు, మర్చిపోకు. నీ భార్య హృదయాన్ని కట్టిపరిచి అమ్మగారింటికి వెళ్ళి ఇలా చేస్తాడు. అమ్మ కావాలని ఏడుస్తావు. మరి ఇప్పుడు అమ్మ వద్దనుకో అన్న అనుకున్నావు కదా, మరి అమ్మ వద్దన్నావు కదా, మరి అమ్మ ప్రేమ ఎప్పుడు ఉంటుంది తెలుసా? నువ్వు వదిలేచ్చు కానీ కన్న కూతురిగా కొడుకుగా అమ్మ ప్రేమ కొడుకు కూతురు కోసం ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటుంది. నీకు బాగోపోయినా అమ్మ నీకు పరిచయం చేస్తుంది, కానీ అమ్మకు బాగోపోతే నువ్వు వదిలేసి వెళ్ళిపోతావు. కానీ అమ్మ నిన్ను వదిలేసి వెళ్ళిపోదురా. ఒక్కసారి నీ మనసును మార్చుకొని నీ హృదయాన్ని మార్చుకొని క్రీస్తు దగ్గరికి రా. అలా వస్తే దేవుడు ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, మార్కు నాలుగు ఇరవై నాలుగులో ఆయన మీరేమి చేయి మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి, మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును, మరీ ఎక్కువగా మీకు ఇయ్యబడును. అంటే నువ్వు ప్రేమను అనే కొలత కొలిస్తే, ధనం అనే కొలత కొలిస్తే, అప్పుడు దేవుడు నీకు ఆరోగ్యం అనే కొలత తిరిగిస్తాడు, సంతానం అనే కొలత నీకు ఇస్తాడు, సమృద్ధి అనే కొలత నీకు ఇస్తాడు, సమాధానం కొలత కొలత నీకు నీకు ఇస్తాడు. ఆయన ఇవ్వదు, నువ్వేం పొందలేవు భూమి మీద. పిల్లలు ఇవ్వాలన్నా, ఆరోగ్యం ఇవ్వాలన్నా, నెమ్మది ఇవ్వాలి, ఆయన ఇవ్వాలి, అది ఆయన దగ్గర ఉంది. మరి నువ్వు ఇవ్వాలి కదా ఆయనకి, నువ్వు ఇస్తేనే ఆయన ఇస్తాడు. మత్తయి ఏడు రెండులో మీరు కొలుచు కొలత చొప్పునని మీకును కొలవబడును. నువ్వు ప్రేమిస్తావా, తిరిగి నువ్వు ప్రేమను పొందుతావు. నువ్వు ద్వేషిస్తావా, తిరిగి నువ్వు ద్వేషింపబడతావు. ఆ ద్వేషం నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. నువ్వు ప్రేమిస్తావా, ఆ ప్రేమ నిన్ను భూమి మీద కూడా ప్రేమిస్తుంది, చనిపోయిన పరలోకాన్ని తీసుకెళ్తుంది. అలాంటి ప్రేమను కోల్పోకు. దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. నీ సమస్య ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయి, లేదంటే నీ దగ్గరికి నన్ను పిలువు, నేను వస్తాను. మనిద్దరం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం. నాకు లక్షల మంది ఉన్నారు ప్రపంచంలో, లక్షల మంది ఉన్నారు, వేలాది మంది ఉన్నారు. నేనంటే చాలా ఇష్టం, ఎందుకంటే నేను ప్రతి ఒక్కళ్ళ సమస్యను పరిష్కారం చేయడానికి ఎంత దూరం అని వెళ్తాను. నువ్వు కానీ నన్ను పిలిచి నా ఖర్చులు భరిస్తానంటే నేను ఖచ్చితంగా వస్తాను. నా ఖర్చులు ఇంచుమించు పదివేలు పైన ఉంటాయి. నాకు నీ దగ్గర రావాలంటే పాతిక వేలు ఖర్చు అవుతుంది. అందులో సగం పెట్టుకున్నా సగం నేను పెట్టుకుంటాను. ఏమంటావు? నీ మనసు మార్చుకున్నావు కదా. ఓకే, దేవుడిని దీవిస్తాడు. పరిశుద్ధుడా, ఈ వాక్యం నా బిడ్డలు దీవించండి నాయన. వీరి జీవితంలో కార్యం చేసి ప్రతి అడ్డు ఆటంకం తొలగించండి. ఇతన్ని మీరు స్వీకరించండి. ఈ కుటుంబంలో నెమ్మది ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, రక్షణ ఇవ్వండి, గర్భఫలం ఇవ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. వింతైన తారక వెలసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. మనమంతా జగమంతా తార వల్లే క్రీస్తుని చాటుదాం. Happy Christmas, merry Christmas, wish happy Christmas.
అందాల తారారుదెంచి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్యకి అవని చాటుతున్. అందాల తారారుదెంచి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుతున్.